Hey guys, welcome back to the my channel Raju H F wood vlogs. చలో ఇప్పుడు మనం వెళ్దాం ఇక వర్క్కి, ఓకేనా? చిన్న వర్క్ ఉంది, ఆ వర్క్ అయిపోగానే ఇంకొక సైడ్కి వెళ్ళాలి. చూపిస్తా చిన్న వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా గాయస్, వెళ్దాం ఇక తీరం చిన్న వర్క్ తీరం వెళ్ళి అది చేసేసుకుని ఇంకొక సైడ్కి వెళ్ళాలి. ఎంత మంచిగా ఉన్నాయి ఇప్పుడు ఇప్పుడు వేసారు పొలాలు. పెద్ద పెరిగితే వస్తాయి పందులు. ఇప్పుడు ఎటు పెద్ద పెరిగినాయి అనుకో అవి మొక్కలు. దగ్గరికి వచ్చినాం గాయస్. బ్రిడ్జ్ కొత్తగా వేసారు ఇప్పుడు, మొన్న మొన్నదాకా లేదు అది, కొత్తగా వేసారు ఇప్పుడిప్పుడే. బ్రిడ్జ్ కొత్తగా వేసారు. బ్రిడ్జ్ లేనప్పుడు బాధ అయింది గాయస్, చాలా ఇబ్బంది అయింది. అట్లా అని చెల్లాలా అంటే ఇప్పుడు పొలాలు వేసారు, ఇప్పుడు బాగుంటుంది. కానీ పెద్ద పెరిగినాక డేంజర్ ఉంటుంది బాగా. మంచిగా చుట్టుపక్కల ప్రశాంతంగా ఏ బండ్లు వస్తలేవు ప్రొద్దున. మళ్ళీ మక్క మక్క తీరం పెద్దగా పెరిగినాక పందులు వస్తాయి గాయస్, నైట్కి డేంజర్ ఉంటుంది. చిన్న బ్రిడ్జ్ ఇది, ఇంకోటి పాతది. వర్షాకాలం ఫుల్ ఉంటాయి, ఇప్పుడు వాటర్ వస్తలేవు. వస్తే ఇట్లా ఫుల్ వాటర్ ఉంటాయి. ఇక ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసినాం. ఇక ఇదే గాయస్ ఫిట్ చేసేది, ఇవి ఫిట్ చేసేయాలి. దానికి ఫిట్ చేసినాక చూపిస్తా. ఇవి కూడా ఇవన్నీ దానికి ఫిట్ చేయాలి ఇవన్నీ. సో గాయస్ మర్చిపోయినా వీడియో తీసుడు, రికార్డ్ చేయాలి. ఇంకొక సైడ్కి వెళ్తున్నా, ఇంకో సైడ్కి వెళ్ళి వచ్చేసిన గాయస్. ఇది ఇవాళ చేసేది ఇన్ని ఇక అవి అన్నీ చేసేసినాం ఆల్రెడీ. ఫినిషింగ్ ఆడాడ ఉంటుంది, చేసేస్తే అయిపోతుంది. బాగుందిగా, చాలా బాగుంది. అట్లా ఆ సైడ్ ఎంట్రీ కామన్ హాల్లో ఓపెన్ కిచెన్ డోర్స్ అట్లా బ్లాక్ వైట్ హ్యాండిల్ బాగున్నాయి కదా గైస్, గోల్డ్గా.